Hello friends, welcome back to Neetu's world. ఈరోజు వచ్చేసి మేము సండే స్పెషల్గా మటన్ పులావు, దానికి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీని అయితే చేశానన్నమాట. సో నేను ఇప్పుడు రెసిపీని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. New members please please subscribe చేసుకోండి. నా వీడియోని లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో మటన్ పులావ్ కోసం ఫస్ట్ రెసిపీ మటన్ పులావ్ కోసం మేమైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాం. చక్కగా 2 నుంచి 3 సార్లు వాటర్లో మంచిగా వాష్ చేసేసుకోవాలండి. లాస్ట్ వాటర్ రెడ్గా రానంత వరకు మనం వాష్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మటన్ తీసుకుని దాంట్లో నేను సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుంటాను. ఉప్పుని యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే, ఇప్పుడు ఏంటి అంటే మటన్లో జెమ్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఈ పసుపు యాడ్ చేయటం వల్ల కుక్కర్లో పెడతాం కాబట్టి చచ్చిపోతాయి అన్నమాట. ఉప్పు కూడా యాడ్ చేస్తే ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఉప్పు పసుపు యాడ్ చేసి చక్కగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకుని ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో నేను వాటర్ కానీ ఏమీ యాడ్ చేయను, దాంట్లో నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. అందుకని ఏంటంటే అడుగంటకుండా ఉంటుందని ఒక చిన్న స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటాను. సో ఈ విధంగా కలిపేసుకుని ఆయిల్ కూడా యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసేసాం కదా, ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకోవాలండి. కుక్కర్లో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఏమి వాటరు అలాంటి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ముక్కలో నుంచి ఆల్రెడీ వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. కుక్కర్ని మ్యాక్సిమం నేను 14 విజిల్స్, మటను అంటేనే 14 విజిల్స్ వరకు రానిస్తానండి. అప్పుడు ముక్క చక్కగా మెత్తగా తినడానికి బాగుంటుంది. ఈలోపు ఏంటి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతెందుకు తీసుకుంటున్నానంటే నేను నెక్స్ట్ చికెన్ గ్రేవీ కర్రీ కూడా ఉంది కదా, దాంట్లోకి ఇక్కడ మటన్ పులావ్లోకి రెండింటికి కలిపి పెద్ద పెద్ద 2 వెల్లుల్లిపాయలు, 2 ఇంచుల 3 ఇంచుల అల్లం వరకు తీసుకుని తోలంతా తీసేసి అట్లా పెట్టేశానండి. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుని రైస్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. నేను ఇక్కడ ఏంటంటే 2.5 గ్లాసులు తీసుకుంటున్నాను. మాకు 2 పూట్లకి సరిపోతుంది అని చెప్పేసి 2.5 గ్లాసులు తీసుకుని కడిగి బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలన్నమాట. బిర్యానీ రైస్ ఇది. సో నానబెట్టేసుకుని ఇప్పుడు మనం కావాల్సినవన్నీ రెడీ చేసేసానండి. బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్, స్పైసెస్, ఒక టమాటా తీసుకున్నాను, ఒక ఆనియను, పచ్చిమిర్చి, ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అంటే చికెన్ కర్రీలోనికి మనకి మటన్ పులావ్లోకి రెండింటికి రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడ కుక్కర్ విజిల్లో వేపర్ కూడా పోయిందండి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మటను మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మటన్ కూడా మనకి బిర్యానీ చేసుకోవడానికి రెడీగా ఉంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ నేను ఇదే కుక్కర్ని తీసుకుంటున్నాను. క్లీన్ చేసుకుని కుక్కర్ తీసుకుని దీంట్లోకి ఏంటంటే 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి తీసుకున్నాను.
టేస్ట్ బాగుంటుంది కదా అన్నట్టుగా అనమాట. ఇప్పుడు దాంట్లో స్టార్ అనేస్ 4 తీసుకుంటున్నాను. లవంగాలు వచ్చేసి ఒక 5 తీసుకున్నానండి. దాల్చిన చెక్క కూడా ఒక 3 తీసుకున్నాను. నెక్స్ట్ బే లీఫ్, ఈ బిర్యానీ ఆకులు 2-3 తీసుకున్నాం అనమాట. ఇలాచి వచ్చేసి ఒక 3 తీసుకున్నాను నేను. షాజీరా ఒక ఫుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను ఇక్కడ. అనాస పువ్వు వచ్చేసి ముక్కలుగా అయిపోయింది, ఒక ఫుల్ది అయితే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేస్తున్నానండి. మోస్ట్లీ మీడియం ఫ్లేమే యూస్ చేస్తాను, హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది కదా అని. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి ఒక 3 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక ఫుల్ పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి ముక్కలుగా చేసేసాను అనమాట. అలా ఉంటేనే బాగుంటుందండి, అలా చీలికలాగా కట్ చేస్తేనే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చేయాలన్నమాట. సో కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒకటి టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము, ఆ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేద్దామండి. ఇవి మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసేసి ఆ టమాటా ముక్కలు మగ్గి అంతవరకు వెయిట్ చేయాలి. కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, గళ్ళుప్పునే వేస్తానండి నేను మోస్ట్లీ. గళ్ళుప్పు కూడా యాడ్ చేసి ఇవన్నీ వేగనిద్దామండి కాసేపు. ఇట్లా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కుక్కర్లో పెట్టుకున్న మటన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం యాడ్ చేసేసేయాలండి. ఇవన్నిటిని కాస్త వేగనిచ్చేసి 2 నిమిషాలు అయిన తర్వాత రుచికి సరిపడా కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మగ్గిన తర్వాత ఇలా కలిపేసి మొత్తం మగ్గి ఆయిల్ పైకి తేలితే అప్పుడు మగ్గినట్టు అర్థం అనమాట. నేను కుక్కర్ని మూతని ఇట్లా బ్యాక్ సైడ్గా తిప్పేసి పెట్టేశాను. మీకు ఇప్పుడు ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ స్టేజ్లో మనకి వేగినట్టు. ఇప్పుడు ఒక ఫుల్ కట్ట వరకు పుదీనా ఆకులుగా తీసేసి యాడ్ చేశాను. ఇవన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు ప్రతి దాంట్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా అయిపోయేంతవరకు, ఆయిల్ పైకి తేలేంతవరకు చక్కగా అన్నీ వేగింది. చూడండి ఆయిల్ కనిపిస్తుంది కదా ఇక్కడ. సో మొత్తం వేగిపోయింది అనమాట నీట్గా. సో ఇప్పుడు ఏంటి అని అంటే మనం ఆల్రెడీ రైస్ కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే బాగుంటుందండి. ఆ రైస్ మొత్తం యాడ్ చేసేసుకోండి నీట్గా. రైస్ యాడ్ చేసిన తర్వాత గరిటతో చాలా జాగ్రత్తగా తిప్పాలండి. అది కూడా ఒకటే సైడ్గా తిప్పుకుంటే బియ్యం అనేది ముక్కవకుండా ఉంటుందన్నమాట. లేదు అని అంటే తడి బియ్యం కాబట్టి ముక్క అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా మొత్తం మిక్స్ అయ్యేంతవరకు కలుపుకోవాలి. తర్వాత నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. రైస్ని ఒక 2 నిమిషాలు అట్లా ఫ్లేమ్ మీద పెడితే మొత్తం రైస్కి పట్టి బాగుంటుందండి రైస్ కూడా మనకి. ఇప్పుడు దీనికి ఏంటంటే 2.5 రైస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే 4.5 కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి 4.5 వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. మా అమ్మ మటన్ ఉంది కదా అని చెప్పేసి 5 యాడ్ చేయమంది. సరే కదా అని చెప్పి 5 యాడ్ చేశాను. ఆ భయం ఏమీ లేదండి. ఒక అర గ్లాస్ తగ్గించుకుంటే, అంటే 2 గ్లాసులు తీసుకున్నట్టు 4 గ్లాసులు వాటర్ కదా, దానికి ఒక అర గ్లాస్ తగ్గించుకుంటేనే చక్కగా బాగుంటుంది, పొడి పొడిలాడుతుంది. సో మొత్తం యాడ్ చేసేసిన తర్వాత 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తున్నాను, కొంచెం చెమ్మ ఉందండి. చెప్పాను కదా ఒక్క హాఫ్ గ్లాస్ ఎక్కువైంది అనేది. ఆ హాఫ్ గ్లాసు చల్లారిపోతే సరిపోతుంది, బట్ వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం అనిపించింది అనమాట. సో మీరు 2.5 రైస్ తీసుకుంటే కనుక 4.5 ఎంత తీసుకున్నా ఒక అర గ్లాస్ తగ్గించండి, 1కి 2 కదా వాటర్ రేషియో అనేది. సో ఈ విధంగా రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. మటన్ పీసెస్ కూడా మంచిగా కుక్ అయ్యి ఆ మసాలా స్పైసెస్ అన్నీ పట్టి కరెక్ట్గా సరిపోయిందండి అంతా కూడా. మనకిప్పుడు పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా మనం ఇప్పుడు ఏంటి అని అంటే ఏదో ఒకటి కర్రీ చేసుకోవాలి కాబట్టి చికెన్ కర్రీ కాంబినేషన్ అనమాట. అది గ్రేవీ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ ఇప్పుడు అది చూద్దాము. మా జోహిత్ అయితే వెయిట్ చేస్తున్నాడు మంచిగా. రోజు వర్షం ఉందండి.
ఎందుకు కప్పుకున్నావు అట్లా?
అంటే నాకు చాలా.
అవునా? టుడే మీ స్పోర్ట్స్ డే ఏమైంది?
క్యాన్సిల్.
క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకని?
అంటే వర్షం పడుతుంది.
వర్షం పడుతుందనా? ఆ కోర్ట్ అంతా వాటర్ ఫిల్ అయిపోయిందంట. మరి మీరు ఎలా ఆడుకుంటారు?
ఇక్కడ
<laughs> డాడీతో ఆడుకుంటావా?
ఎప్పుడు చూసిన.
ఇప్పుడేంటి చక్కగా నువ్వు బుజ్జుని టీవీలో చూసుకుంటున్నావా?
నాకు తెలియట్లేదు. మొక్కం చల్లేస్తుంది. నేను ఇక్కడ.
మా జోహిత్ అయితే ఎప్పుడు చేస్తారా ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాడు. స్మెల్ వచ్చి ఒకసారి చూసి వెళ్తున్నాడు. నెక్స్ట్ చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సో చికెన్ని ఇక్కడ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. వాటర్లో మంచిగా వాష్ చేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, నెక్స్ట్ మన కారానికి స్పైసీకి తగ్గట్టుగా కారం నేను ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నిటిని కూడా ఈ చికెన్ పీసెస్కి మొత్తం పట్టేంతవరకు కలిపేసుకోండి. చక్కగా ముక్క పీల్చుకుని ఉంటుందన్నమాట. మనం కర్రీ ప్రిపేర్ చేసే టైంకి ఇది ముక్క అంతా పీల్చుకుని ఉంటుంది, చప్పచప్పగా లేకుండా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకుని నేను ఒక గిన్నెలో అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఏంటి అని అంటే కర్రీ ప్రిపేర్ చేయాలి కాబట్టి కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందాకడ పలావ్కి రెడీ చేసేటప్పుడే కర్రీకి కావాల్సినవి అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో హీట్ అయిన తర్వాత 3 స్పూన్ల వరకు నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను బిర్యానీలోకి, సారీ, పలావ్లోకి కదా మనం తీసుకునేది. సో పలావ్లో యాడ్ చేసే స్పైసెస్ని 1-2 చొప్పున నేను పక్కకు తీసానండి. ఏమైతే పలావ్లో యాడ్ చేశానో అవే స్పైసెస్ ఇక్కడ ఆయిల్లో యాడ్ చేశాను. ఒక ఫుల్ ఆనియను, 2 పచ్చిమిర్చి చీలికల్లాగా కట్ చేసినవి మొత్తం కలిపేసి ఇవి ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం ఒక అర స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం యాడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వలనే ఈ చికెన్కి గ్రేవీ అనేది వస్తుందండి. మోస్ట్లీ చికెన్ గ్రేవీ కనిపించకుండా ఉంటుంది కదా. ఒకటి టమాటా యాడ్ చేసుకుంటే గ్రేవీ వస్తుంది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా గ్రేవీ వస్తుంది. నేను వెల్లుల్లిపాయ కంటెంట్ ఎక్కువ, అల్లాన్ని కొంచెం తక్కువ వేస్తానన్నమాట. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మంచిగా మగ్గనిచ్చేసి ఇప్పుడు తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్గా ఆనియన్ అయిపోయిన తర్వాత పచ్చివాసన పోతుంది. అప్పుడు ఒకసారి గరిటెతో తిప్పేసి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేద్దాం తర్వాత. సో ఇప్పుడు ఏంటంటే టమాటో ముక్కలు కూడా యాడ్ చేసి అవి కూడా పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉంచాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి టమోటాలు కూడా తొందరగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు మూత పెట్టి మగ్గింది. మూత తీసేసిన తర్వాత చక్కగా మగ్గిపోయింది చూసారా, టమోటాలు అన్నీ సాఫ్ట్ అయిపోయినాయి. చాలా తొందరగా అయిపోద్ది కదా టమోటా. ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ చికెన్లో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసుకున్నాం కదండి. సో ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి ఆ చికెన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు చక్కగా మగ్గనివ్వాలండి. ఆ వాటర్తోనే ఉండంగా మనం ఎక్స్ట్రా వాటర్ పోస్తే బాగోదు. ఆ వాటర్ అంతా అయిపోవాలి. అదొక సాటిస్ఫాక్షన్ అండి నాకు, చికెన్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పూర్తిగా పోయి మగ్గిపోవాలి అని చెప్పి. చూడండి, నేను ఇంకా వాటర్ యాడ్ చేయకుండానే గ్రేవీ గ్రేవీగా అనిపిస్తుంది కదా. సో పులావ్లో కాబట్టి మనకి కర్రీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. సో నేను గ్రేవీగా ఉండేలాగానే మొత్తం మగ్గిపోయేంత వరకు నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసాను. సో 1.5 గ్లాస్ వరకు వాటర్ పోస్తే ఇప్పుడు ఉప్పు సరిపోయిందే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఏమి యాడ్ చేస్తున్నానంటే ఒక 3 స్పూన్ల వరకు పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది, లేదు నార్మల్ అయినా పర్వాలేదు. ఒక 3 స్పూన్ల వరకు కర్డ్ అయితే యాడ్ చేశానండి. కర్డ్ యాడ్ చేసినప్పుడు టేస్ట్ కొంచెం ఇంప్రూవ్ అయినట్టుగా అనిపిస్తుంది అనమాట. సో కర్డ్ యాడ్ చేసేసాం కదా, చూడండి వైట్గా కనిపిస్తుంది కదా, అంతే కర్డ్ వైట్ వలన. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఒకసారి మొత్తం తిప్పేసుకొని మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత గ్రేవీ కొంచెం దగ్గర పడుతుంది చూసారా. సో ఈ విధంగా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం దాంట్లో పైన కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోయినట్టేనండి. మనకి చికెను గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. అందరూ టేస్ట్ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది చూద్దాం. జోహేతి ఈగర్లీ వెయిట్ చేస్తున్నాడండి, తినాలి అని డ్యాన్స్ కూడా చేసేస్తున్నాడు. రైసు ఆఫ్ చేసినప్పుడు కొంచెం తడి ఉన్నట్టు అనిపించింది, కానీ తినేటప్పటికి మొత్తం పీల్చేసుకుందండి. మీరు ఎప్పుడు యాడ్ చేసుకున్నా డబుల్కి ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వాటర్ యాడ్ చేసుకుంటే కుక్కర్లో సరిపోతుంది. నేను ఎప్పుడు 1కి 2 అట్లా యాడ్ చేస్తానన్నమాట. సో మటన్ ఉంది కదా అన్నట్టుగా కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపించింది అనమాట. సో గ్రేవీ కర్రీ కూడా కలిపేసి, కానీ బిర్యానీ బాగా స్పైసీగా అనిపించింది. జోహి అయితే తినలేకపోయాడండి.
తిను.
ఇంకా చిన్నగా.
అబ్బో, ఫోర్కులు పెట్టి తింటున్నాడే.
దీంట్లో మటన్స్ ఉంటాయి కదా.
ఉన్నాయిగా, పీసెస్ ఉన్నాయి, పీసెస్ ఉన్నాయి.
ఫోర్క్తో తీసుకో.
పీసు ఫోర్క్ వాడాలి పీస్కి.
ఫోర్క్ పెట్టి గుచ్చమ్మా దాన్ని.
ఫోర్క్ని
ఫోర్క్ పెట్టి గుచ్చుకోవే.
దగ్గర పెట్టుకో, దగ్గర.
కాలుతుందా?
ఏ నువ్వు తింటావా? తిను. బాగుంది.
Thank you Johit.
దానికోసం గొంతులు వేసావా? ఇప్పుడు జ్వరం పోయిందనుకుంటే ఇప్పుడు దాకా జ్వరం వచ్చింది.
అమ్మో ఎక్కడ?
తిండి కానీ లేదంటే జ్వరం పోయింది.
ఏం తింటున్నాడు అమ్మికలాగంట. ఎక్కడ చూసావమ్మ అట్లా రెండు చేతులతో తినడం?
అంటే
ఆ.
మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు.
ఆహా, అలా తింటావనా? ఇవాళ కూడా ఎక్కడికైనా వెళ్ళామనుకుంటున్నావా?
మా జోహికి వేడివేడిగా పెట్టేసరికి నచ్చిందనమాట. సో ఫస్టే కాంప్లిమెంట్ మా అబ్బాయి దగ్గర నుంచి తీసుకుంటే హ్యాపీనెస్ వేరండి. నెక్స్ట్ వచ్చేసి బయట మనం రెస్టారెంట్లో స్పూను ఫోర్క్తో తింటాం కదా, సో అట్లా ట్రై చేశాడండి. ప్లేట్ పెట్టుకుని ఒక స్పూను ఒక ఫోర్క్తో తిందామని, బట్ తినడం రాలేదు. ఫైనల్గా నన్నే పెట్టమని చెప్పి అన్నాడు. ఇక్కడ లంచ్ టైం కాబట్టి మేమందరం కూడా లంచ్ చేసేస్తున్నాం అందరం కలిసి మంచిగా. మోస్ట్లీ జోహిత్కి ప్రాన్ బిర్యానీ అంటే బాగా ఇష్టం అండి. ఎప్పుడైనా సరే ఆ ప్రాన్ బిర్యానీనే వేస్తూ ఉంటాము. అసలు మటన్ నేను ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. బట్ టేస్ట్ మాత్రం ప్రాన్ బిర్యానీ అంత కాకపోయినా కొంచెం పర్లేదు అన్నట్టు అనిపించిందండి. కానీ ప్రాన్ బిర్యానీ ఇంకా సూపర్ అంతే, ఆ టేస్ట్ అట్లా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
పీసెస్ తినడానికి ఫోర్క్ వాడాలి, నీకు తెలియట్లే ఎలా తినాలనేది.
అంటా.
టేస్ట్ బాగుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి.
మమ్మీ, నాకు వాసన. కింద కూర్చుంటే.
దగ్గరికి వెళ్ళు.
మీ ఇంట్లో స్పైస్ తక్కువ తినేవాళ్ళు ఉంటే నేను వేసిన వాటిలో 1-2 తగ్గించుకుని వేయండి, సరిపోతాయి.
అదేం లేదు, పుదీనానే.
ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, comment, share and subscribe. New members please subscribe చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care, thank you for watching.